హల్లెలూయా, దేవునికి స్తోత్రం. పరిశుద్ధాత్మని ప్రవచన శక్తి పరిచర్యలు, విజయవాడ. సంపూర్ణ బైబిల్ పఠనము కార్యక్రమమునకు అందరికీ ఆహ్వానము. ముఖ్య ఉద్దేశము చదువురాని వారు కూడా వింటూ సంపూర్ణముగా బైబిలును పూర్తి చేయుటకు మన ప్రభు ఇచ్చిన కృపను బట్టి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, నీకు వందనాలు తండ్రి. కృపగల దేవుడు నాయన, అయా వాతావరణాన్ని మేము స్వాధీనపరుస్తున్నాం. అయా కృప చూపండి, బలపరచండి, సహాయం చేయండి. ఇప్పటికే బిడ్డల్ని నాయన కొన్ని దినాలు ఆగిపోయినా కానీ ప్రభు మరలా 1వ తారీఖున నా తండ్రి నాయన, నా తండ్రి నాయన మరలా బైబిల్ పఠనం చదువుటకు ఇచ్చిన కృపను బట్టి వందనాలు. బలపరచండి, బిడ్డలందరినీ సమకూర్చిన వందనాలు. వేగిరపాటు దయచేయండి, సహాయం చేయండి. అలాగే నా తండ్రి నాయన ఉపవాసకోడికి వచ్చే బిడ్డలందరినీ కూడా వేగిరపాటు కలిగించి తీసుకురమని, ఈ దినమంతా మీ కాపుదల్లో ఉంచమని నజరేయుడైన యేసునామములో అడిగి పొందుకున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. పాట పాడుకుందాం. ప్రవచనాత్మక స్తుతి ఆరాధన పాటల పుస్తకం నుండి 347వ పాట పాడుకుందాం. 347వ పాట, ఊహకందని కార్యములు.
ఊహకందని కార్యములు చేయుట నీకే సాధ్యమయ్యా. ఊహకందని కార్యములు చేయుట నీకే సాధ్యమయ్యా. నీకే సాధ్యమయ్యా, అది నీకే సాధ్యమయ్యా. నీకే సాధ్యమయ్యా, అది నీకే సాధ్యమయ్యా. నీకే సాధ్యమయ్యా, అది నీకే సాధ్యమయ్యా, అది నీకే సాధ్యమయ్యా. ఊహకందని కార్యములు చేయుట నీకే సాధ్యమయ్యా. లేని వాటిని ఉన్నవన్నట్లుగా చేయగలవాడవు నీవే కదా. లేని వాటిని ఉన్నవన్నట్లుగా చేయగలవాడవు నీవే కదా. శూన్యములో ఈ సృష్టిని నీవే చేసినావు యేసయ్యా. శూన్యములో ఈ సృష్టిని నీవే చేసినావు యేసయ్యా. నీకే సాధ్యమయ్యా, అది నీకే సాధ్యమయ్యా. నీకే సాధ్యమయ్యా, అది నీకే సాధ్యమయ్యా. నీకే సాధ్యమయ్యా, అది నీకే సాధ్యమయ్యా. ఊహకందని కార్యములు చేయుట నీకే సాధ్యమయ్యా.
నా జీవితములో చీకటి దినములలో నిరీక్షణ కోల్పోయిన సమయములో, నా జీవితములో చీకటి దినములలో నిరీక్షణ కోల్పోయిన సమయములో, నిరీక్షణ నీవై అద్భుతములే చేసినావు యేసయ్యా. నిరీక్షణ నీవై అద్భుతములే చేసినావు యేసయ్యా. నీకే సాధ్యమయ్యా, అది నీకే సాధ్యమయ్యా, నీకే సాధ్యమయ్యా, అది నీకే సాధ్యమయ్యా, నీకే సాధ్యమయ్యా, అది నీకే సాధ్యమయ్యా. ఊహకందని కార్యములు చేయుట నీకే సాధ్యమయ్యా. నిన్న నేడు మారని వాడవు, ఏకరీతిగా ఉన్నావు. నిన్న నేడు మారని వాడవు, ఏకరీతిగా ఉన్నావు. మాయడలా నీవు చూపే ప్రేమయన్నడు మారదయ్యా. మాయడలా నీవు చూపే ప్రేమయన్నడు మారదయ్యా. నీకే సాధ్యమయ్యా, అది నీకే సాధ్యమయ్యా, నీకే సాధ్యమయ్యా, అది నీకే సాధ్యమయ్యా, నీకే సాధ్యమయ్యా, అది నీకే సాధ్యమయ్యా. ఊహకందని కార్యములు చేయుట నీకే సాధ్యమయ్యా. ఊహకందని కార్యములు చేయుట నీకే సాధ్యమయ్యా. ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడైన దేవా, నీకే వందనాలు తండ్రి. కృపగలవ నాయన, ఈ దినము బైబిల్ పఠనము చదవటానికి ఇచ్చిన కృపను బట్టి వందనాలు. ఈ దినము అయ్యా బిడ్డలందరినీ సమకూర్చిన విధానమును బట్టి కూడా వందనాలు ప్రభా. ఈ మొదటి దినము నా తండ్రి అయ్యా యోహాను సువార్త 19వ అధ్యాయము 20వ అధ్యాయం చదువుకుంటకు మాకు ఇచ్చిన కృపను బట్టి వందనాలు. చదవటానికి నా తండ్రి మమ్మలను బలపరచండి, సహాయం చేయండి, ఆత్మజ్ఞానముతో నింపండి. బిడ్డలను కూడా నా తండ్రి ఆత్మజ్ఞానముతో నింపి వివేచన కలిగి అయా వినుటకు శ్రద్ధ కలిగి సహాయం చేయమని నజరేయుడైన యేసు నామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. యోహాను సువార్త 19వ అధ్యాయము 20వ అధ్యాయము, ఈ దినము రెండు అధ్యాయములు చదువుకుందాం. మొట్టమొదటిగా 19వ అధ్యాయం మొదటి నుంచి చదువుకుందాం. మొదటి వచనం. అప్పుడు పిలాతు యేసును పట్టుకొని ఆయనను కొరడాలతో కొట్టించెను. సైనికులు ముండ్లతో కిరీటమును అల్లి ఆయన తల మీద పెట్టి ఊదా రంగు వస్త్రములను ఆయనకు తొడిగించి ఆయన యొద్దకు వచ్చి, యూదుల రాజా శుభమని చెప్పి ఆయనను అరచేతులతో కొట్టిరి. పిలాతు మరలా వెలుపలికి వచ్చి, ఇదిగో ఈయన యందు ఏ దోషమును నాకు కనబడలేదని మీకు తెలియనట్లు ఈయనను మీ యొద్దకు వెలుపలికి తీసుకుని వచ్చుచున్నానని వారితో అనెను. ఆ ముండ్ల కిరీటమును ఊదా రంగు వస్త్రమును ధరించిన వాడై యేసు వెలుపలికి రాగా పిలాతు, ఇదిగో ఈ మనుష్యుడు అని వారితో చెప్పెను. ప్రధాన యాజకులను బంట్రౌతులను ఆయనను చూచి సిలువ వేయుము, సిలువ వేయుము అని కేకలు వేయగా పిలాతు, ఆయన యందు ఏ దోషమును నాకు కనబడలేదు గనుక మీరే ఆయనను తీసుకొని పోయి సిలువ వేయుడని వారితో చెప్పెను.
అందుకు యూదులు, మాకొక నియమము కలదు, తాను దేవుని కుమారుడినని ఇతడు చెప్పుకొనెను గనుక ఈ నియమము చొప్పున ఇతడు చావవలెనని అతనితో చెప్పిరి. పిలాతు ఆ మాట విని మరి ఎక్కువగా భయపడి తిరిగి అధికార మందిరములో ప్రవేశించి, నీవెక్కడి నుండి వచ్చితివని యేసును అడిగెను. అయితే యేసు అతనికి ఏ ఉత్తరము ఇయ్యలేదు. కనుక పిలాతు, నాతో మాట్లాడవా? నిన్ను విడుదల చేయుటకు నాకు అధికారము కలదనియు, నిన్ను సిలువ వేయుటకు నాకు అధికారము కలదనియు నీవెరుగవా అని ఆయనతో అనెను. అందుకు యేసు, పైనుండి నీకు ఈయబడి ఉంటేనే తప్ప నా మీద నీకు ఏ అధికారమును ఉండదు. అందుచేత నన్ను నీకు అప్పగించిన వానికి ఎక్కువ పాపము కలదనెను. ఈ మాటను బట్టి పిలాతు ఆయనను విడుదల చేయుటకు యత్నము చేసెను. కానీ యూదులు, నీవు అతన్ని విడుదల చేసితివా కైసరునకు స్నేహితుడవు కావు, తాను రాజునని చెప్పుకొను ప్రతివాడును కైసరునకు విరోధముగా మాట్లాడుచున్నవాడే అని కేకలు వేసిరి. పిలాతు ఈ మాటలు విని యేసును బయటకు తీసుకొని వచ్చి రాళ్ళు పరిచిన స్థలమందు న్యాయపీఠము మీద కూర్చుండెను. హెబ్రీ భాషలో ఆ స్థలమునకు గబ్బతా అని పేరు. ఆ దినము పస్కాను సిద్ధపరచు దినము. అప్పుడు ఉదయము 6 గంటలు కావచ్చెను. అతడు, ఇదిగో మీ రాజు అని యూదులతో చెప్పగా, అందుకు వారు, ఇతనిని సంహరించుము, సంహరించుము, సిలువ వేయుము అని కేకలు వేసిరి. పిలాతు, మీ రాజును సిలువ వేయుదునా అని వారిని అడుగగా, ప్రధాన యాజకులు, కైసరు తప్ప మాకు వేరొక రాజు లేడనిరి. అప్పుడు సిలువ వేయబడుటకై అతడాయనను వారికి అప్పగించెను. వారు యేసును తీసుకొని పోయి ఆయన తన సిలువ మోసుకొని కపాల స్థలమును చోటికి వెళ్ళెను. హెబ్రీ భాషలో దానికి గొల్గొతా అని పేరు. అక్కడ ఈ వైపున ఒకనిని, ఆ వైపున ఒకనిని, మధ్యను యేసును ఉంచి అతనితో కూడా ఇద్దరిని సిలువ వేసిరి. మరియు పిలాతు యూదుల రాజైన నజరేయుడగు యేసు అను పై విలాసము వ్రాయించి శిలువ మీద పెట్టించెను. 20వ వచనం. యేసు సిలువ వేయబడిన స్థలము పట్టణమునకు సమీపమై ఉండెను. అది హెబ్రీ, గ్రీకు, రోమా భాషలలో వ్రాయబడెను కనుక యూదులలో అనేకులు దానిని చదివిరి. నేను యూదుల రాజునని వాడు చెప్పినట్టు వ్రాయుము, గాని యూదుల రాజు అని వ్రాయవద్దని యూదులు ప్రధాన యాజకులు పిలాతుతో చెప్పగా, పిలాతు నేను వ్రాసినదేమో వ్రాసి తిననెను. సైనికులు యేసును సిలువ వేసిన తర్వాత ఆయన వస్త్రములు తీసుకొని ఒక్కొక్క సైనికునికి ఒక్కొక్క భాగం వచ్చినట్లు వాటిని 4 భాగములు చేసిరి. ఆయన అంగీని కూడా తీసుకొని ఆ అంగీ కుట్టు లేక పైనుండి యావత్తు నేయబడినది కనుక వారు దానిని చింపక అది ఎవనికి వచ్చునో అని దానికోసరము చీట్లు వేయుదమని ఒకనితో ఒకరు చెప్పుకొనిరి. వారు నా వస్త్రమును తమలో పంచుకొని నా అంగీ కోసరము చీట్లు వేసిరి అను లేఖనము నెరవేరునట్లు ఇది జరిగెను. ఇందుకే సైనికులు ఈలాగు చేసిరి. ఆయన తల్లియు ఆయన తల్లి సహోదరియు క్లోపా భార్య అయిన మరియయు మగ్దలేనే మరియయు యేసు సిలువ వద్ద నిలుచుండిరి. యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలుచుండుట చూచి, అమ్మా, ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తర్వాత శిష్యుని చూచి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను. తరువాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి, లేఖనము నెరవేరునట్లు నేను దప్పికొనుచున్నాననెను. చిరకతో నిండియున్న ఒక పాత్ర అక్కడ పెట్టియుండెను గనుక వారు ఒక స్పంజి చిరకతో నింపి హిస్సోపు పుడకకు తగిలించి ఆయన నోటికి అందించిరి. యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను.
ఆ దినమున సిద్ధపరచు దినము, మరుసటి విశ్రాంతి దినము మహాదినము గనుక ఆ దేహములు విశ్రాంతి దినమున శిలువ మీద ఉండకుండునట్లు వారి కాళ్ళు విరగగొట్టించి వారిని తీసివేయించమని యూదులు పిలాతును అడిగిరి. కాబట్టి సైనికులు వచ్చి ఆయనతో కూడా సిలువ వేయబడిన మొదటి వాని కాళ్ళను రెండవ వాని కాళ్ళను విరగగొట్టిరి. వారు యేసునొద్దకు వచ్చి అంతకుముందే ఆయన మృతి పొందియుండుట చూచి ఆయన కాళ్ళు విరగొట్టలేదు. కానీ సైనికులలో ఒకడు ఈటెతో ఆయన ప్రక్కను పొడిచెను. వెంటనే రక్తము నీళ్లును కారెను. ఇది చూచి వాడు సాక్ష్యమిచ్చుచున్నాడు. ఇతని సాక్ష్యము సత్యమే, మీరు నమ్మునట్లు అతడు సత్యము చెప్పుచున్నాడని ఆయన ఎరుగును. అతని ఎముకలలో ఒకటైనను విరుగబడదు అను లేఖనము నెరవేరునట్లు ఇవి జరిగెను. మరియు తాము పొడిచిన వాని తట్టు చూతురు అని మరి ఒక లేఖనము చెప్పుచున్నది. అటు తరువాత యూదుల భయము వలన రహస్యముగా యేసు శిష్యుడైన అరిమతయి యోసేపు తాను యేసు దేహమును తీసుకొని పోవుటకు పిలాతునొద్ద సెలవడిగెను. పిలాతు సెలవిచ్చెను గనక అతడు వచ్చి యేసు దేహమును తీసుకొని పోయెను. మొదట రాత్రివేళ ఆయన యొద్దకు వచ్చిన నీకోదేము కూడా బోళముతో కలిపిన అగరు రమారమి 150 షేర్ల ఎత్తు తెచ్చెను. అంతట వారు యేసు దేహమును ఎత్తుకొని వచ్చి యూదులు పాతిపెట్టు మర్యాద చొప్పున ఆ సుగంధ ద్రవ్యములు దానికి పూసి నారబట్టలకు చుట్టిరి. ఆయనను సిలువ వేసిన స్థలములో ఒక చోట ఉండెను, ఒక తోట ఉండెను. ఆ తోటలో ఎవడునో ఎప్పుడునూ ఉంచబడని కొత్త సమాధి ఒకటి ఉండెను. ఆ సమాధి సమీపములో ఉండెను గనుక ఆ దినమును యూదులు సిద్ధపరచు దినమైనందున వారు అందులో యేసుని పెట్టిరి. దేవుడి వాక్యం దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, నీకే వందనాలు తండ్రి. కృపగల దేవుడు నాయన, అయ్యా నా తండ్రి, నీ మరణం గురించి నా తండ్రి ఈ 19వ అధ్యాయములు అయ్యా ఏ విధంగా తీర్పు తీర్చబడిందో, అయ్యా నీ మరణం ఎలాగ పొంది ఉన్నావో మాకు తెలియచేసినందుకు వందనాలు నాయన. బలపరచండి, సహాయం చేయండి, కృపా కనికరం రానిమని అయ్యా నీకే వందనాలు స్తుతులు చెల్లిస్తూ అయా, వినుచున్న బిడ్డల్ని ఆత్మవిశ్వాసం విని గ్రహించుటకు సహాయం చేయమని యేసునామములో అడుగుతున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
సరే, ఆఫీస్ ఎక్కడ క్లోజ్ చేశారు.
అయ్యా, మరుసటి దినము మాకు దయచేయండి, సహాయం చేయండి. ఇప్పుడు ఉపవాస కూడికలు జరుగుతున్నాయి కాబట్టి నాయన బిడ్డలందరూ రాబోతుండగా మరి అందరూ కూడా వచ్చుటకు సహాయం చేయండి, బలపరచండి, సహాయం చేయండి. వాతావరణాన్ని మేము స్వాధీనపరచుకోమని రేపటి దినమునకు మేమందరం సిద్ధపడుటకు సహాయం చేయండి. కృపా కనికరం రానిమని నజరేయుడైన యేసునామములో అడిగి పొందుకున్నాం తండ్రి, ఆమేన్. అలాగే జూమ్లో ప్రార్థన చేసే బిడ్డలందరూ కూడా 11 గంటల నుంచి 2 గంటల వరకు జరుగుతున్న జూమ్ ప్రార్థనలో కూడా ఉపవాస ప్రార్థనలో కలిపి మీరు సిద్ధపడి రావాలని మనవి చేస్తా ఉన్నాం. అందరికీ వందనాలు.